ఇక్కడ మన గార్డెన్లో టమోటా మొక్క ఈ విధంగా క్రాప్ రావడం జరిగింది. మనకి టమోటా మొక్కలు పాలినేషన్ మనం ఏ విధంగా అవుతాయంటే, ఇప్పుడు మనకి పూత అంతా వచ్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం ఇట్లా ఈ విధంగా మనము కొమ్మని ఈ విధంగా అల్లాడిస్తే మనకి పాలినేషన్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సెల్ఫ్ పాలినేషన్ అవుతాయి అనమాట. అది గాలికి దానికి దీనికి అది పాలినేషన్ అయిపోతాయి. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనకి ఈ హార్వెస్ట్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. గార్డెన్ ఎలా ఉందో కూడా మీరు చూసి లైక్ అనేది చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Happy gardening. Skip చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్ ఈ వీడియో. మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేద్దామండి. మన ఇక్కడ చూశారు కదా, చెర్రీ టమాటోస్ చాలా అంటే చాలా ఉన్నాయి. కొన్ని వెజిటేబుల్ కూడా ఉన్నాయి, వాటిని హార్వెస్ట్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లో డమ్స్టిక్ కాయలు ఎలా వచ్చాయో చూసారా. 5 వచ్చాయండి, 5 అక్కడ ఒకటి ఉంది, 6 ఉన్నాయి టోటల్. ఇప్పుడు మనం వీటిని హార్వెస్ట్ చేసేస్తాము. ఓకే ఫ్రెండ్స్, టమాటాలు కూడా చాలా వరకు మనకి వచ్చాయన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఉందండి పచ్చిమిర్చి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, 2 ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. వీటిని హార్వెస్ట్ చేసేద్దాము, ఊరికే పండిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ చూసినా చెర్రీ టమాటోస్ ఉన్నాయి. ఇది వచ్చి మనకి దొండతీగ, ఇంతకుముందు చనిపోయింది. ఇది చనిపోయిందని నేను కొద్దిగా ఆ ముద్ద అనేది మొదలు కొద్దిగా పసంగా ఉంటే దాన్ని అలాగే నాటేసుకున్నాను, వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, మన చెర్రీ టమాటోస్ మన గార్డెన్లో రామొలక్కలు అంటారు కదా, అవేనండి. చూసారా, ఎక్కడ చూసినా పండిపోయినాయి. ఏమంటే ఇవి చాలా వరకు స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి నేను వీటిని హార్వెస్ట్ చేయను, మా పిల్లలు వచ్చి ఎప్పటికప్పుడు వచ్చి నేను గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా వీటిని తినేస్తుంటాను. ఎందుకంటే ఇవి మనకి రసం చేసుకోవడానికి పప్పులో వేసుకున్నా కూడా చాలా అంటే చాలా స్వీట్నెస్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. దానికోసం అని చెప్పేసి నేను మా వైఫ్ వాటిని కూరల్లోకి వాడదనమాట. జస్ట్ తినడానికి మాత్రం మేము ఇలా ఉంచేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమోటా పండిపోయింది. దీన్ని హార్వెస్ట్ చేసే లేట్ అయింది, అందుకోసం అని చెప్పేసి ఇది చూడండి పాడైపోయింది. దీన్ని ఇప్పుడు మనము నారు పోసుకుందాం ఫ్రెండ్స్. ఇది నారు పోద్దాము, మట్టి కప్పేసేయండి ఇలా, అంతేను. ఓకే చూడండి, ఇక్కడ మన గార్డెన్లో టమోటా మొక్క ఈ విధంగా క్రాప్ రావడం జరిగింది. మనకి టమోటా మొక్కలు పాలినేషన్ మనము ఏ విధంగా అవుతాయంటే, ఇప్పుడు మనకి పూత అంతా వచ్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం ఇట్లా ఈ విధంగా మనము కొమ్మని ఈ విధంగా అల్లాడిస్తే మనకి పాలినేషన్ అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సెల్ఫ్ పాలినేషన్ అవుతాయి అనమాట. అది గాలికి దానికి దీనికి అది పాలినేషన్ అయిపోతాయి. చూడండి, పచ్చిమిర్చి చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ సూర్యముఖి మిర్చి అండి ఇది, అక్కడ ఉన్నాయి చూసారా. ఇంకా అటు సైడ్ అయితే చాలా వరకు పండిపోతున్నాయి. అక్కడ వెళ్ళడానికి నాకు చాలా కష్టంగా ఉంది. వాటిని అయితే హార్వెస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, మీకు జస్ట్ చూపిస్తున్నాను.
నాకు పువ్వు చూడండి.
చూడండి, మొత్తం చెట్టు నిండా క్రాప్ ఉంది. చూడండి, అక్కడ చూసారా ఎలా పండిపోయినాయో. రెడ్ కలర్ మీకు కనిపిస్తున్నాయా?
చూడు,
చాలా అంటే చాలా వచ్చేసాయి.
పువ్వు చూడండి.
ఉన్నానా
రోజా చిన్నగా ఉంది.
చూడండి, అక్కడ కనిపిస్తున్నాయి లేదు మీకు ఎన్ని పచ్చిమిర్చి వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా వచ్చేసాయి చూడండి. ఓకేనా? ఆ చెట్టు నిండా మంచి చెట్టు అండి అది. చాలా వరకు చాలా క్రాప్ వచ్చేసింది. అటువంటి మొక్కల్ని ఒక 4-5 పెంచుకున్నట్లయితే మన గార్డెన్లో మనకి పచ్చిమిర్చి కొనాల్సిన అవసరం లేదండి. ఇక్కడ దొండకాయలు అయితే హార్వెస్ట్ చేసేయాలి. దొండకాయలు చాలా హార్వెస్ట్ రెడీ అయిపోయినాయి అనమాట. చూడండి, ఏనా పూలకు వస్తున్నావా? చూడండి ఫ్రెండ్స్, మా వాడు స్కూల్కి స్వామి ఫోటోకి పూలకు వస్తున్నాడు. చూపినా కవర్ తెచ్చుకోపో.
అది రోజా పువ్వు వైట్ ఉంది, చిన్నగా ఉంది.
కవర్ తెచ్చుకోపో నాన్న. ఇక్కడన్నీ మనకి దొండకాయలన్నీ హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
పక్కన
పడతావురా
కాసా కావాలా?
ఉండు, ఇది హార్వెస్ట్ చేస్తాను లేదా. టమోటాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయినాయో. ఇక్కడ ఉన్నాయా? సన్నగా పీకు, కట్ అయిపోతుంది తీగ, తీగ అది కట్ అయిపోతుంది. చాలా వచ్చేసాయి కదా. కూడా ఆ బాక్స్ అది పట్టుకో, గిన్నె పట్టుకో.
అద్దో.
ఇక్కడ ఉన్నాయి కదా, చాలా వచ్చేసినాయి కదా. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి చూసారా.
బిర్యానీ చూడండి, కింద అలవడింది.
ఏడా అది వద్దులే, ఇంకా చిన్నది అది, నేతది ఇంకా. ఓకేనండి, పచ్చి టమోటాలు కూడా చూడండి ఇక్కడ. కాసాకాయలు ఏడాడినాయి నాన్న, పండిపోయినాయి, వేస్ట్ అయిపోతాయి. మన ఇంట్లో వీటిని దాచుకుందాం ఫ్రెండ్స్. ఆడ ఉన్నాయిలే, చాలా ఉన్నాయి, తీసిస్తాను. పట్టుకో టమోటాకాయలు. ఇక్కడ ఉన్నాయండి, చాలా ఉన్నాయి టమోటాస్. పట్టానా, పట్టుకో. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఎన్ని అయినాయి? ఇన్ని అయినాయి కదా. పా అటుపక్క పా. చెర్రీ టమోటాసా? వద్దులే అవి, వద్దులే నాన్న. దొండకాయలు ఇక్కడ ఉన్నాయి, ఇటు పక్క ఉన్నాయి.
పెట్టింటా. అది దొండకాయలు పెట్టాడు.
ఇంకో వంకాయ మొక్కలు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. ఇవి కూడా అంతే వంకాయ మొక్కలు ఇవి చూసారా, పూత అనేది చాలా వచ్చేసింది మనకి. ఇన్ని అయితే హార్వెస్ట్ చేసేసాను అనమాట. చూడండి, మా అబ్బాయి పూలు కూడా కోసుకున్నాడు దేవునికి. వాడు డైలీ స్కూల్కి పోయినప్పుడు వాటిని కోసుకొని పోతుంటాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి వీడియో. మన గార్డెన్లో రామ్మూలకాయలు చాలా వచ్చాయి, చాలా వచ్చాయి. కానీ వాటిని మేమైతే హార్వెస్ట్ చేయమండి. చాలా అంటే చాలా ఉన్నాయి.
మా అబ్బాయి కాసే కాయలు కావాలంట ఫ్రెండ్స్. ఈ కామంచి కాయలు అంటారు కదా, అవేనండి. చూడండి మన గార్డెన్ అయితే ఎలా ఉంది. ఈ వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి మంచి వీడియోస్ మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి.
అంటే బుద్ధి.
కాయలు సీడ్స్ కూడా ఏడ తీసుకొత్తివి, ఆడ పట్టుకొచ్చినావా? ఏవి ఇంత కాయలు పట్టు కామంచి తినే. మా ఆవిడైతే అక్కడికి వెళ్ళి ఇంకా దొండకాయలు పిక్కచ్చేసాడు. ఇవేనండి హార్వెస్ట్. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.